Welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ఇండియన్ పాలిటీ అనేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చాలా ఇంపార్టెంట్. అయితే ఒక 2-3 డేస్ నుంచి నేను వీడియోస్ చేయలేదు because కొంచెం కోల్డ్ అది ఉండటం వల్ల. సో అయితే ఇక్కడ నుంచి మీకు రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తాయండి. మరి before going to the video, మీరు కనుక ఫస్ట్ టైం Balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు కనుక full fledged Indian polity content కావాలి అనుకుంటే మీకు 199 రూపీస్కి 6 months validity అయితే ఇండియన్ పాలిటీ కోర్సు మన Balu IQ యాప్లో అవైలబుల్ ఉంటుంది. ఇందులో మీకు not only Indian polity, Indian history కానీ, పాలిటీ కానీ, ఎకానమీ, జాగ్రఫీ ఏ సింగిల్ సబ్జెక్ట్ అయినా 199. ఒకవేళ కాంబినేషన్ సబ్జెక్ట్స్ కావాలనుకుంటే 299, 399, 499 ఉంటాయి. అంటే లైక్ ఒకవేళ 2 సబ్జెక్ట్స్ కావాలంటే 299, 3 సబ్జెక్ట్స్ అయితే 399, 4 సబ్జెక్ట్స్ అయితే 499. ఒకవేళ జనరల్ స్టడీస్ మొత్తం కావాలి అనుకుంటే మీకు 799కి అవైలబుల్ ఉందన్నమాట. ఓకే, సో మీకు కనుక నచ్చినట్లయితే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేస్తే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వానిలో సరికానిది ఏంటి? ఓకే, ఇది మనకేంటంటే సోర్సెస్ ఆఫ్ the కాన్స్టిట్యూషన్కి సంబంధించిన క్వశ్చన్ అనమాట. స్వతంత్ర న్యాయ వ్యవస్థ అంటే మనకి ఇండిపెండెంట్ జ్యుడిషియరీ, ఇది అమెరికా నుండి తీసుకున్నామంట. బలమైన కేంద్రం కలిగిన సమాఖ్య వ్యవస్థ కెనడా నుండి తీసుకున్నామంట. పార్లమెంటు ఉభయ సభల సంయుక్త సమావేశం ఆస్ట్రేలియా నుంచి తీసుకున్నామంట. ఏకీకృత న్యాయ వ్యవస్థ అమెరికా నుండి తీసుకున్నామంట. మరి ఏది కరెక్ట్ కాదంటే చూడండి, ఇక్కడ ఏకీకృత న్యాయ వ్యవస్థ అంటే మనం ఏంటంటే ఇంటిగ్రేటెడ్ జ్యుడిషియరీ సిస్టమ్ అంటారు వాస్తవానికి. సో ఇంటిగ్రేటెడ్ జ్యుడిషియరీ సిస్టమ్ అనేది అమెరికా నుంచి కాదండి, టేకెన్ ఫ్రమ్ యూకే. ఓకే, ఎందుకంటే భారతదేశంలో టోటల్గా మొత్తం మనకి డిస్ట్రిక్ట్ లెవెల్లో, అలాగే హైకోర్టు, స్టేట్ లెవెల్లో హైకోర్టు, అలాగే సుప్రీంకోర్టు ఉన్నప్పటికీ కూడాను అన్నింటి మధ్య కూడాను ఒక సంబంధం ఉంటుంది, అంటే ఇంటిగ్రేటెడ్గా ఉంటుంది అనమాట మొత్తం సిస్టమ్ అంతా కూడాను. అయితే ఇంటిగ్రేటెడ్కి ఇండిపెండెంట్కి డిఫరెన్స్ ఏంటండి అంటే, ఇండిపెండెంట్ జ్యుడిషియరీ సిస్టమ్ అంటే అర్థం ఏంటండి అంటే ఏదైనా సరే ఒక విషయం అంటే ఫర్ ఎగ్జాంపుల్ పార్లమెంట్ ఒక చట్టం తెచ్చింది, లేదా కేంద్ర ప్రభుత్వం ఒక యాక్ట్ ఏదైనా పాస్ చేయాలనుకుంది ఫర్ ఎగ్జాంపుల్, ఓకే, లేదంటే ఏదైనా డెసిషన్ తీసుకున్నారు కేంద్ర ప్రభుత్వంలో, అలాగే President of India ఒక ఆర్డినెన్స్ పాస్ చేశారు. ఏదైనా సరే వెంటనే ఒకవేళ Fundemental Rights కనుక అఫెండ్ చేసేటట్టు ఉంటే దాన్ని ఆర్టికల్ 13 ప్రకారం జ్యుడిషియల్ రివ్యూకి వెళ్ళొచ్చు, అంటే కోర్టు దాన్ని పరిశీలించవచ్చు అనమాట ఆ చట్టాన్ని. అట్ the same time ఏంటండి అంటే ఒకవేళ కోర్టుకు సంబంధించి ఒకవేళ కోర్టే డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వాలనుకుంటుంది సొసైటీలో ఏదైనా జరుగుతున్న దాంట్లో, సో దాన్ని కూడా సుప్రీంకోర్టు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వచ్చండి. సో కాబట్టి అలా ఇండిపెండెంట్గా అనమాట వ్యవహరించే అధికారం మన ఇండియాలో జ్యుడిషియరీ సిస్టమ్కి ఉంది కాబట్టి such kind of independent judiciary system has taken from America మనకి. అలాగే నెక్స్ట్ అంటే మనం సుమోటో కేసెస్ అన్ని బుక్ చేస్తుంటారు కదా, అలాంటివి అనమాట. సుమోటో అంటే తనంతట తానే సుప్రీంకోర్టు తీసుకుంటుంది అనమాట కోర్టు కేసులోకి. సో ఇది ఇండిపెండెంట్కి అలాగే నెక్స్ట్ ఇంటిగ్రేటెడ్కి డిఫరెన్స్. ఇండిపెండెంట్ అయితే మన అమెరికా నుంచి, ఇంటిగ్రేటెడ్ అయితే మన యూకే నుండి తీసుకున్నాం. అలాగే మరి బలమైన కేంద్రం కలిగిన సమాఖ్య వ్యవస్థ అన్నాం మనం. సమాఖ్య అంటే అర్థం ఏంటి? సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్కి ఏవైతే హెల్దీ రిలేషన్స్ ఉంటాయో దాన్ని ఫెడరలిజం అంటారు యాక్చువల్లీ. ఓకే, అంటే మనకి యూనియన్ గవర్నమెంట్కి స్టేట్స్కి అనమాట మంచి రిలేషన్స్ ఉంటే దాన్ని ఫెడరలిజం అంటారు యాక్చువల్లీ. అలా కాకుండా డామినేషన్ ఉందనుకోండి, సెంట్రల్ గవర్నమెంట్ కంప్లీట్ డామినేషన్ అంటే దాన్ని యూనిటరీ గవర్నమెంట్ అంటారు. అలా కాకుండా రెండూ కలిపి అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డామినేషన్ ఉండదు మన ఇండియాలో, అలాగని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫ్రీడమ్ ఉండదు. ఎస్పెషల్లీ తీసుకుంటే ఎమర్జెన్సీ కండిషన్స్లో Union Government డామినేషన్ ఉంటుందన్నమాట. సో అందుకనే మనది ఏంటంటే బలమైన కేంద్రం కలిగినటువంటి సమాఖ్య వ్యవస్థ అంటాం మనం. అంటే ఏంటంటే మనకి federalism with strong centre. Okay, so అది మనం కెనడా నుండి తీసుకున్నామండి. దీన్నే కొంతమంది ఏం చెప్తారంటే మనకి క్వాజీ ఫెడరల్ సిస్టమ్ అని కూడా అంటారు అనమాట యాక్చువల్లీ. ఓకే రైట్, మరి నెక్స్ట్ తీసుకుంటే పార్లమెంట్ ఉభయ సభల సంయుక్త సమావేశం అండి. మనకి ఏదైనా ఒక బిల్లు విషయంలో కనుక ప్రతిష్టంభన ఏర్పాటైతే ఏంటి, ఒక బిల్లు విషయంలో ప్రతిష్టంభన ఏంటంటే మనకి లోక్సభ రాజ్యసభ ఒక బిల్లును పాస్ చేయడానికి అనుకున్నాయి. లోక్సభ ఆమోదించింది ఆ బిల్లుని, రాజ్యసభ పంపిస్తే రాజ్యసభ ఆ బిల్లును ఆమోదించడమే కాకుండా ఆ బిల్లు మీద డిస్కషన్ కూడా మొదలు పెట్టట్లేదు. ఒక డిస్ప్యూట్ ఏర్పడింది, రెండింటి మధ్య ఒక ప్రతిష్టంభన ఉంది. If Rajya Sabha wanted to okay have a discussion with Lok Sabha అనుకోండి ఎగ్జాంపుల్, అప్పుడు President of India article 108 ప్రకారం, ఓకేనండి, అకార్డింగ్ టు ఆర్టికల్ 108 ప్రకారం మనకి ఇండియాలో ఓకే జాయింట్ సెషన్ని కండక్ట్ చేస్తారనమాట యాక్చువల్లీ. సో ఈ జాయింట్ సెషన్ కండక్ట్ చేయడం అనే కాన్సెప్ట్ ఆస్ట్రేలియా నుంచి తీసుకోవడం జరిగిందండి. మరి ఇండియాలో ఇప్పటిదాకా ఎన్నిసార్లు జాయింట్ సెషన్ కండక్ట్ చేస్తారంటే మనకి 3 టైమ్స్ కండక్ట్ చేస్తారంట. 1961లో ఒకసారి, 1978లో ఒకసారి, 2002లో ఒకసారి కండక్ట్ చేయడం జరిగింది. 1961లో మనం తీసుకుంటే డౌరీ ప్రొహిబిషన్ బిల్లుకి సంబంధించి ఒకసారి కండక్ట్ చేశారండి. 1978లో తీసుకుంటే మనకి Banking రెగ్యులేషన్ బిల్లుకి సంబంధించి ఒకసారి చేశారండి. 2002లో తీసుకుంటే మనకి పోటా అంటే మనకి ప్రివెన్షన్ ఆఫ్ టెర్రరిజం యాక్టివిటీస్కి సంబంధించి ఒకసారి చేశారనమాట. కాబట్టి 3 టైమ్స్ మనకి జాయింట్ సెషన్ కండక్ట్ చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ మొదటి ప్రధాన ఎన్నికల అధికారం అంటే ఫస్ట్ సిఈసి అంటే మనకి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అనమాట. సో వాస్తవానికి తీసుకుంటే election commission of India has been mentioned in the part 15 of the constitution అండి. ఏ ఆర్టికల్ నుంచి ఆర్టికల్ అంటే ఆర్టికల్ నెంబర్ 324 నుంచి ఆర్టికల్ నెంబర్ 329 దాకా మనకి మెన్షన్ చేయడం జరిగింది. సో మరి మొట్టమొదటి ప్రధాన ఎన్నికల అధికారి ఎవరంటే options VS Ramadevi, Sukumar Sen, KVK Sundaram, SY Qureshi అండి. సో ఫస్ట్ మనకు ఆన్సర్ వచ్చేసి సుకుమార్ సేన్ అనమాట, ఫస్ట్ సిఈసి ఆఫ్ ఇండియా. మరి మొట్టమొదటి ఉమెన్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఎవరంటే మనకి రమాదేవి అండి, విఎస్ రమాదేవి గారు అనమాట, ఫస్ట్ సిఈసి ఆఫ్ ఇండియా అనమాట. ఓకే, ప్రస్తుతానికి మనకంటే ఒక చీఫ్ ఎలక్షన్ కమిషనర్తో పాటు ఇద్దరు ఎన్నికల కమిషనర్లు ఉంటారండి, చాలా ఇంపార్టెంట్. సో ఇందులో మనం ఆర్టికల్ 324 నుంచి 329 దాకా ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన విషయాలు ఉంటాయి పార్ట్ 15 ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో. అలాగే నెక్స్ట్ తీసుకుంటే మనకి ఎలక్షన్ కమిషన్ ఫార్మేషన్ తీసుకుంటే మనకి ఆర్టికల్ నెంబర్ 324లో మెన్షన్ చేశారు. అలాగే మన ఓటేసే అధికారం, మనం ఓటేస్తాం కదండి, ఈ ఓటేసే అధికారం మనకి 326 ఆర్టికల్లో ఉంటుందన్నమాట. ఏంటి 326 ఆర్టికల్ అంటే మనకి యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్ అంటారండి, అంటే సార్వత్రిక వయోజన ఓటింగ్ హక్కు అనమాట. యాక్చువల్లీ యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్ మనకి 326 ఆర్టికల్ మనకి మెన్షన్ చేశారు.
చాలా చాలా important. Election Commission of India అనేది సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ మనకి president elections, vice president elections, Lok Sabha, Rajya Sabha, అలాగే legislative assembly and legislative council elections conduct చేస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్. మరి అలాగే ఇండియాలో ఓటింగ్ కార్డ్స్ లేదైతే ఓటర్ ఐడీలు ఏవైతే ఉంటాయో వాటిని మనకి ఇంట్రడ్యూస్ చేసింది ఎవరంటే మనకి టిఎన్ శేషన్ అనేటటువంటి ఒక ఎలక్షన్ కమిషనర్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. రైట్, నెక్స్ట్ చూద్దామండి. పెసా చట్టాన్ని సిఫార్సు చేసినటువంటి కమిటీ ఏంటంట. ఓకే, పెసా యాక్ట్ని రిఫర్ చేసిన కమిటీ ఏంటి? ఆప్షన్స్ చూద్దాం. Mohan Kanda, Dilip Singh Bhuria, GVK Rao and CH Hanumantharao అండి. సో ఆన్సర్ వచ్చేసి మనకి దిలీప్ సింగ్ బూరియా కమిటీ అండి. ఎందుకంటే మనకి పెసా యాక్ట్ లేదా మనకి Panchayatis extension for the schedule areas అనే చట్టాన్ని మనకి దిలీప్ సింగ్ బూరియా కమిటీ రికమెండేషన్స్ మనకి 1996లో మనకి తీసుకురావడం జరిగిందండి. సో వాస్తవానికి తీసుకుంటే భారతదేశంలో పంచాయతీరాజ్ అనేది మనకి 1959లో స్టార్ట్ అయినప్పటికీ దానికి కాన్స్టిట్యూషనల్ స్టేటస్ అనేది మనకి పివి నరసింహారావు గారి గవర్నమెంట్ టైంలో 1993లో వచ్చిందండి. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే 1992లో 73rd amendment ద్వారా కాన్స్టిట్యూషనల్ స్టేటస్ ఇచ్చారు. మనకి షెడ్యూల్ నెంబర్ 11 కూడా క్రియేట్ చేయడం జరిగింది. అలాగే ఆర్టికల్ 243A నుండి ఓ దాకా మాకు కొన్ని ప్రొవిజన్స్ని కూడా యాడ్ చేయడం జరిగింది. అయితే మనకి షెడ్యూల్ ఏరియాస్కి మాత్రం ఓకే ఇవ్వడం కోసం అయితే కమిటీ అనేది అపాయింట్ చేశారండి. ఆ కమిటీ దిలీప్ సింగ్ బూరియా కమిటీ అనమాట. అది మనకి పెసా అనేటటువంటి ఒక కొత్త చట్టాన్ని మనకి సజెస్ట్ చేయడం జరిగింది. అకార్డింగ్ టు that 1996లో తీసుకొచ్చారు. చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు మనకి ఎగ్జామినేషన్స్లో క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఓకే రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ప్రాథమిక హక్కులకు సంబంధించి క్రింది వాళ్ళ సరికాని which of the following is not true with respect to the fundamental rights. రాజ్యాంగ పరిషత్తులో ప్రాథమిక హక్కుల కమిటీకి అధ్యక్షులు వల్లభాయ్ పటేల్ అంట. రాజ్యాంగ పరిషత్తులో ప్రాథమిక హక్కుల కమిటీకి ఉపాధ్యక్షులు జేబీ కృపలాని అంట. సరికానిది అన్నారు కదా, ఇన్ఫాక్ట్ చెప్పాలంటే both are true. Okay, so కాబట్టి neither one nor two is the answer అవుతుంది ఇక్కడ మనకి. సరికానిది అన్నారు కదా, సో సరికానిది ఏంటి అంటే మనకి రెండు కరెక్టే కాబట్టి నైదర్ వన్ నార్ టూ అనమాట, ఎందుకంటే రెండు కరెక్ట్ ఆన్సర్లే. చూడండి, కాన్స్టిట్యూటివ్ అసెంబ్లీలో మనకి ఫండమెంటల్ రైట్స్కి సంబంధించి ఓకే కమిటీకి చైర్మన్ ఎవరంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారండి. సబ్ కమిటీకి చైర్మన్ మనకి జేబీ కృపలాని గారు యాక్చువల్లీ. మరి భారతదేశంలో ఓకే ప్రాథమిక హక్కులకు సంబంధించి తీసుకుంటే 1895లో స్వరాజ్ బిల్ టైంలో మనకి ఫండమెంటల్ రైట్స్ని సజెస్ట్ చేసిన వ్యక్తి మనకి బాలగంగాధర్ తిలక్ అండి. ఆ తర్వాత కాలంలో 1925లో అనిబిసెంట్ గారు కానీ, లేదంటే 1928లో మనకి నెహ్రూ రిపోర్ట్లో కానీ, లేదంటే రెండో రౌండ్ టేబుల్ సమావేశంలో గాంధీ గారు కానీ, ఇలా లేదంటే మనకి 1931 ఐఎన్సీ కరాచీ సమావేశంలో వల్లభాయ్ పటేల్ గారి నేతృత్వంలో మనకి ఫండమెంటల్ రైట్స్ని డిమాండ్ చేయడం కానీ ఇలా జరిగింది. There was a procedure అనమాట యాక్చువల్లీ. అలాగే 1215లో ప్రపంచంలో తొలిసారిగా ప్రాథమిక హక్కులకు సంబంధించినటువంటి మాగ్నా కార్టాగా చెప్తాం మనం ఇంగ్లాండ్లో. ఓకే, అక్కడ రాజు ఇష్యూ చేసింది మనకి. అయితే మరి ప్రజెంట్ Fundemental Rights అనేవి ఏ పార్ట్ ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో ఉన్నాయంటే మనకి పార్ట్ 3 ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ నెంబర్ 12 నుండి 35 దాకా ఉన్నాయి.
ఓకే, టోటల్గా మనం తీసుకుంటే 7 Fundemental Rights ఇనీషియల్గా ఉండేవి, ప్రజెంట్ వచ్చేసి మనకి 6 Fundemental Rights ఉన్నాయి. అయితే ఈ Fundemental Rights టాపిక్ మీరు చదివేటప్పుడు డెఫినెట్గా మీరు కేసెస్ చదవాలన్నమాట. యాక్చువల్లీ కేసెస్ అంటే ఏంటి, ఏదైతే Fundemental Rights రిలేటెడ్ కేసెస్ ఏవైతే వచ్చాయో మనకి చంపక దొరైరాజన్ కేసు కానీ, శంకరి ప్రసాద్ కేసు కానీ, లేదా సజ్జన్ సింగ్ కేసు కానీ, లేదంటే మనకి గోలక్నాథ్ కేసు కానీ, కేశవానంద భారతి కేసు కానీ, ఇందిరా సాహాని కేసు కానీ, ఓకే, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అనమాట మనకి. సో అవి డీటెయిల్గా నేను మన యాప్లో కూడా ఉంటాయి, మీరు క్లాసెస్ వింటూ ఉంటే నేను మీకు ప్రతి కేసు కూడా అడ్రస్ చేయడం జరిగింది. రైట్, సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. పిఐఓ మరియు ఓసీఐలను విలీనం చేసి ఓసీఐ కార్డ్ హోల్డర్ స్కీమ్గా పేరు మార్చిన సంవత్సరం ఏదంటే, పిఐఓ అంటే అర్థం ఏంటంటే మనకి పర్సన్ ఆఫ్ ఇండియన్ ఆరిజిన్ అండి, పర్సన్ ఆఫ్ ఇండియన్ ఆరిజిన్ అనమాట పిఐఓ అంటే. మరి ఓసీఐ అంటే అర్థం ఏంటంటే మనకి ఓవర్సీస్ సిటిజన్షిప్ అనమాట. Actually overseas citizen of India అని అర్థం అనమాట యాక్చువల్లీ. సో మరి ఈ రెండింటిని విలీనం చేస్తారు, ఎందుకంటే పిఐఓ కార్డును మనకి 2003 నుంచి ఇచ్చేవారు, అంతకుముందు ఓసీఐ ఉండేది అనమాట. అయితే రెండు కూడా సమానంగా ఉన్నాయి, పెద్దగా డిఫరెన్సెస్ ఏం లేవని ఉద్దేశంతో ఏం చేస్తారంటే మనకి 2015లో ఒక సిటిజన్షిప్ యాక్ట్ అంటే మనకి ఏదైతే 1955లో చేసిన సిటిజన్షిప్ ఆఫ్ ఇండియా యాక్ట్ ఉందో దాన్ని అమెండ్ చేసి మొత్తం రెండింటిని కల్పిస్తారనమాట, సిమిలర్గా ఉన్నాయని చెప్పేసి చాలా వరకు మనకి ఇప్పుడు ఏంటంటే ఓసీఐ కార్డు హోల్డర్ గానే పిలుస్తారనమాట. యాక్చువల్లీ ఇది 2015లో మనకు వచ్చిందండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే భారతదేశం అనేది ఒక డ్యూయల్ సిటిజన్షిప్ని అలౌ చేయదండి. According to the 9th article of the constitution తీసుకుంటే మనం వేరే దేశాల్లో కనుక సిటిజన్షిప్ ఉంటే మన దేశం యొక్క సిటిజన్షిప్ అనేది ఆటోమేటిక్గా పోతుంది. So we are not okay allowing dual citizenship అండి. 2002లో పెట్టినటువంటి పిఐఓ పథకం మరియు 2005లో ప్రవేశపెట్టిన ఓసీఐ కార్డు పథకాలు కొంత సమాంతరంగా అమల్లో ఉన్నాయి. 2005లో మనకి ఓసీఐ పెట్టారు, ఇక్కడైతే 2002లో పెట్టారు. ఈ రెండు పథకాలు సృష్టించిన అనవసరమైన గందరగోళం కారణంగా కేంద్ర ప్రభుత్వం రెండింటిలో ఉన్న సానుకూల అంశాలను గ్రహించి 2015 ద్వారా విలీనం చేస్తారండి. ఓకేనండి, ఇప్పుడు ప్రజెంట్ దీన్ని ఓసీఐ కార్డు హోల్డర్ స్కీమ్ అని పిలుస్తారనమాట దీనికి. సో మనకి 2015 జనవరి 9న పిఐఓ పథకం తీస్తారండి. అలాగే ప్రస్తుతం 2015 జనవరి 9 నుంచి అందరినీ కూడా మనకి ఓసీఐ కార్డు హోల్డర్గానే చెప్తారనమాట యాక్చువల్లీ. సో జనవరి 9 ఎందుకు సార్ స్పెసిఫికేషన్ అంటే we know that okay it is NRI day, ఓకేనండి, నాన్ రెసిడెంట్ ఇండియన్ డే అనమాట. దీన్ని మనకి ఎల్ఎం సింఘ్వి కమిటీ రికమెండేషన్స్ ప్రకారం మనకి చేస్తున్నామండి. ఎందుకంటే జనవరి 9th speciality ఏంటంటే మనకి 1915 జనవరి 9th అనమాట గాంధీ గారు ఇండియాకి వచ్చారు. ఓకే, సో సౌత్ ఆఫ్రికా నుంచి after 22 years of his journey in South Africa. So కరెక్ట్గా ఏంటంటే 100 years అయిందనమాట అప్పటికి. ఏంటి 1915 నుంచి 2015 100 years అయిన సందర్భంగా మొత్తంగా మనకి ఓసీఐ కార్డు అనేది పెట్టడం జరిగిందనమాట. చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ చూద్దామండి. చూడండి, టెలిగ్రామ్ కేసుగా ప్రసిద్ధి చెందినటువంటి కేసు ఏదంట? టెలిగ్రామ్ కేసు. టెలిగ్రామ్ అంటే ఏంటంటే ప్రజెంట్ ఉన్న సోషల్ మీడియా యాప్ కాదండి, మనకి పోస్టల్ సర్వీసెస్ ద్వారా వచ్చే టెలిగ్రామ్ అనమాట యాక్చువల్లీ. ఓకే, సో మరి ఆప్షన్స్ చూద్దాం. Mohan Lal Sharma versus state of UP, Stanley Lal versus Madhya Pradesh government, Arvind Bagga versus state of UP and Mehta versus Union of India. Answer వచ్చేసి మనకి Mohan Lal Sharma versus state of UP అండి. మరి ఏం జరిగిందంటే Mohan Lal versus state of okay Uttar Pradesh కేసులో 1989 కేసే మనకి టెలిగ్రామ్ కేసుగా ప్రసిద్ధి చెందిందనమాట.
పోలీస్ లాకప్లో మృతి చెందినటువంటి తన కొడుకు వివరాలను టెలిగ్రామ్ ద్వారా సుప్రీంకోర్టుకు పంపించారనమాట. ఏదైతే లాకప్ డెత్ ఉందో ఆ లాకప్ డెత్కి సంబంధించిన వివరాలన్నీ కూడాను టెలిగ్రామ్ ద్వారా సుప్రీంకోర్టుకి పంపించడం జరిగింది 89లోని. సో ఈ టెలిగ్రామ్ అనమాట ఒక రిట్ పిటిషన్గా స్వీకరించింది ఎవరు? Supreme court. So కాబట్టి ఈ కేసు అనమాట 1989లో టెలిగ్రామ్ కేసుగా ప్రసిద్ధి చెందిందండి. ఓకే రైట్, చాలా చాలా ఇంపార్టెంట్. సుప్రీంకోర్టు కేసెస్ కూడా మనకు అడుగుతూ ఉంటాడు ఎగ్జామ్స్లోని. ఇవండి ఈ వీడియోకి సంబంధించినటువంటి పాలిటీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్. నెక్స్ట్ వీడియోస్లో మనం మరిన్ని సబ్జెక్టులకి రిలేటెడ్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని ఒక ప్రాపర్ వేలో డిస్కస్ చేసుకుందామండి. ఓకే, డెఫినెట్గా మీకు పాలిటీ Current affairs కూడా చేస్తాను. చాలామంది daily current affairs weekly roundup అడుగుతున్నారు. సో డెఫినెట్ అది కూడా నేను చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అలాగే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, గూగుల్ ప్లే స్టోర్ లేదా మనకి డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thank you so much and wish you all the best.